తప్పులు చేయడంలో కాకాణి నెంబర్ వన్ అని సర్వేపల్లి MLA Somireddy Chandramohan Reddy విమర్శించారు. అంతర్జాతీయ నేరస్తులు దొరుకుతున్నారు, కానీ కాకాణి చిక్కడం లేదని అన్నారు. కాకాణి లాంటి వ్యక్తి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నందుకు వైసీపీ నేతలందరూ సిగ్గుపడాలంటూ ఫైర్ అయ్యారు.
అటువంటి నరకం చూస్తున్నావు కాకానే, అటువంటి నరకం చూస్తున్నావు. నా మీద పెట్టావు, ఫస్ట్ కేసు పెట్టావు, పోలీసులు నోటీస్ ఇస్తే వెంకటాచలంలో పోయి కూర్చున్నా. నేను ఇచ్చిన డాక్యుమెంట్స్ చూసి నోరు తెరుచుకున్నారు పోలీసులు. నువ్వు ప్రతి పది నిమిషాలకి ఫోన్ చేస్తున్నావు, నేను ఆడ కూర్చున్నా. ప్రతి పది నిమిషాలకి ఆయన అరెస్ట్ చేయండి, ఆయన అరెస్ట్ చేయండి అని. వాళ్ళకి దమ్ము గట్స్ రాలే, ఎందుకంటే నేను ఏ పాపం చేసలే. రెండో కేసు పెట్టావు నర్మదారెడ్డి కేసులో, జిల్లా పార్టీ ఆఫీసులో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టా, దమ్ముంటే వచ్చి అరెస్ట్ చేసుకోమని పోలీసులకు చెప్పా. పంపించి పోలీసులు ప్రతిసారి నేను హైకోర్టుకు పోలేనని చెప్పా. ఆ కేసు హైకోర్టు క్వాష్ చేసింది. చేసుకోమను, వాయిదాలకు వస్తా అంటే మేమేం తప్పు చేయకుండా మమ్మల్ని కోర్టు చుట్టూ తిప్పుతున్నావు, నువ్వు మాత్రం విచారణకు వచ్చేదానికి నీకు దమ్ము లేదు. అటువంటి పనికి మాలినోడిని జగన్మోహన్ రెడ్డి మంత్రులుగా, ఈరోజు జిల్లా అధ్యక్షుడిగా, ఆయన ఉమ్మడి పది నియోజకవర్గాలకి ఆయన నాయకుడంట. అంటే ఆయన్ని చూసి నేర్చుకోమని జిల్లాలో ఉండే కొరవ వైసీపీ వాళ్ళు కూడా ఇతని మాదిరిగా దోపిడీలు, దొంగతనాలు, పనికి మాలిన పనులు, తప్పుడు పనులు చేసి పారిపోతా ఉండేటట్టుగా కొరవాళ్ళు కూడా ఫాలో కావాలి. సిగ్గుండాల, సిగ్గుండాల, జగన్మోహన్ రెడ్డికి సిగ్గుండాల, జగన్మోహన్ రెడ్డికి సిగ్గుండాల. ఆ రోజు చెప్పుతో కొట్టుండాలి నువ్వు. మా తల్లిదండ్రుల గురించి మాట్లాడినప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిన్న నీ సతీమణి గురించి మాట్లాడితే మా నాయకులు ఎత్తి లోపలించారు, కేసు పెట్టి ఎత్తి లోపలించారు. ఆ పని నువ్వు వల్లభనేని వంశీ టైంలో చేసి ఉండాలా, కాకాని గోవర్ధన్ టైంలో నువ్వు చేసి ఉండాలా? నీకు లేదు. నువ్వు ఆ పనికి మాలినోళ్ళు అసెంబ్లీలో మాట్లాడుతుంటే నవ్వుతా ఎగరతా పులకతా కూర్చున్నాడు జగన్మోహన్ రెడ్డి. అందుకనే నీకు ఈ గతి పట్టింది. పదకొండు సీట్లు వచ్చినాయి. కాకాని గోవర్ధన్ రెడ్డి ఆ రోజు తల్లులు తండ్రుల మీద మాట్లాడినప్పుడు నువ్వు ముఖం మీద కొట్టి సస్పెండ్ చేసి.